హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను చద్దన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో ప్రతిరోజు ఉదయం chaddannam తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మన పూర్వీకులు ప్రతిరోజు ఈ chaddannam తిని చాలా ఆరోగ్యంగా బలంగా ఉండేవారండి. ఈ chaddannam తినడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ నుండి, వడదెబ్బ నుండి ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడు ఈ చద్దన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
chaddannam చేసుకోవడానికి నేను ఒక మట్టి కుండను తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అన్నం వేసుకోవాలి. నేను సాయంత్రం పూట నేను వండుకున్న అన్నాన్ని, మిగిలిన అన్నాన్ని వేసుకుంటున్నాను. మీరు అప్పటికప్పుడు వండుకున్న అన్నాన్ని కూడా వేసుకోవచ్చు, వేడి అన్నాన్ని. ఇప్పుడు ఈ అన్నాన్ని కుండలో వేసుకోవాలి. ఈ మట్టి కుండలో chaddannam చేసుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. చద్దన్నాన్ని చిక్కగా తినడానికి ఇష్టపడే వాళ్ళు చిక్కటి పాలు వేసుకోవచ్చు. నాకు మరీ చిక్కగా తినడం ఇష్టం ఉండదండి. నేను కొంచెం పలచగా తినడానికి ఇష్టపడతాను కాబట్టి ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు దీనిలో వేడివేడి పాలను వేసుకోవాలి. ఎన్నైనా వేసుకోవచ్చండి, అది మన ఇష్టం. అన్నం ములిగేంత వరకు వేసుకోవాలి. రెండు స్పూన్లు పెరుగును వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం మిక్స్ అయ్యేలా కలపాలండి. ఇది ఉదయానికి చాలా బాగా తోడుకుంటుంది. ఇప్పుడు దీనిపైన మరింత రుచి కోసం కొంచెం ఘాటుగా తినడానికి ఇష్టపడే వాళ్ళ కోసం ఒక పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ఘాటు పెట్టుకుని వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయని నాలుగు ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు దీంట్లో ఊరడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి chaddannam అయితే. ఇది ఉదయానికి మంచిగా తోడుకుంటుందండి chaddannam. మళ్ళీ ఉదయం మీకు ఎలా తోడుకుందో నేను మీకు చూపిస్తాను. దీనిపైన ఒక ప్లేట్ మూత వేసుకుని నైట్ అంతా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, అన్నంలో పాలు పోసుకుని తోడు పెట్టుకున్నాం కదండి నైట్ అంతా. ఇదిగో ఉదయానికి ఈ విధంగా తోడుకున్నదండి. చూసారు కదా ఎంత మంచిగా తోడుకుందో. మీరు ఇలా చిక్కగా తినడానికి ఇష్టపడితే దీంట్లో సాల్ట్ కలుపుకుని చిక్కగానే తినేయచ్చండి. లేదు పలచగా జోరుగా తినడం ఇష్టమైతే వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకుని తినొచ్చు. నాకైతే పలచగా తినడమే ఇష్టమండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదండి, చాలా బాగా తోడుకుంది పెరుగు అయితే. chaddannam అయితే చాలా మంచిగా తోడుకుంది. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ని వేసుకుని కలుపుతానండి.
ఇదిగోండి చూసారు కదండి chaddannam ఎంత బాగా వచ్చిందో. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇదివరకు రోజుల్లో పెద్దోళ్ళు అయితే ఉదయం దోశలు, ఇడ్లీలు అలాంటివి తినేవారు కాదండి. టిఫిన్లు కట్టి ఇప్పుడు వచ్చాయండి. ఇదివరకు రోజుల్లో అయితే ఇలా చద్దన్నాలే తినేవారండి. ఈ సమ్మర్లో ఈ chaddannam తినడం వల్ల కడుపులో చాలా చల్లగా ఉంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇదిగోండి ఇలా ఉల్లిపాయ ముక్కలతో, పచ్చిమిర్చితో, లేకపోతే మీకు నచ్చిన ఆవకాయ పచ్చడితో కూడా నంచుకుని చద్దన్నాన్ని తినొచ్చండి. ఇదిగోండి ఇంతేనండి, chaddannam అయితే రెడీ అయిపోయింది. ఈ చద్దన్నాన్ని మీరు కూడా ఇంట్లో చేసుకుని టేస్ట్ చేసి ఆరోగ్యంగా హెల్తీగా ఉండండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.